దీనికి సాగునీరు కావాలి, త్రాగునీరు కావాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆశయంతో, లక్ష్యంతో మరి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు పోరాటాలు చేయడానికి సన్నద్ధమై ఉద్యమం నిర్వహించింది. అసెంబ్లీలో కూడా అనేక సార్లు మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడ సంగంబండ లేకుంటే భూత్పూర్ రిజర్వాయర్లకు సంబంధించి, భూ నిర్వాసితులకు సంబంధించి సరే వేదికపోయినటువంటి బాలనరసింహ గారితో సహా అనేక మంది నాయకులు మరి అందరం కూడా కలిసి వెళ్ళి అక్కడ ప్రజల నుంచి తెలుసుకొని ఆ సమస్యలపైన ఉద్యమించి పోరాటం చేశాం. కొండన్న ఒక పేద కుటుంబంలో పుట్టి పెరిగి ఆయన ఎర్రజెండా వైపు ఆకర్షితులై, సరే అది మాస్లైనా లేకుంటే ఎమ్మెల్యే లేకుంటే ఇంకేది ఏదైనా కూడా మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదుల మీద ఏర్పడ్డ పార్టీయే ఎర్రజెండా పార్టీ. ఏ పార్టీ అయినా మార్క్సిజం లెనినిజం సిద్ధాంత పునాదులు కలిగింది అనే విషయాన్ని ఇక్కడ మనం అందరం అర్థం చేసుకోవాలి. అంటే ఆ సిద్ధాంతం వైపు ఆకర్షితులు అంటే ఒక నికారసైన సిద్ధాంతం, ఒక నిబద్ధత కలిగిన సిద్ధాంతం, ప్రజల పక్షంగా ఉండే సిద్ధాంతం, అందులో శ్రామికుల, కర్షకుల, బడుగు బలహీన వర్గాల ఆకాంక్షలకు అద్దం పట్టేది మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం. కాబట్టి కొండన్న ఆ సిద్ధాంతం పునాదుల మీదనే మరి ఇందాక మాస్ లైన్ నాయకులు, సిపిఎం నాయకులు అందరూ ఇక్కడ మాట్లాడినటువంటి అందరు నాయకులు ఒకరి తర్వాత ఒకరు చాలామంది అనేక విషయాలు చెప్పారు వారి గురించి. కాబట్టి వారు పట్టిన పట్టు విడవకుండా, పిట్ట కొంచెం కూత ఘనం అనే సామెతలాగా ఆయన కనపడితే చిన్నగా కనపడ్డా ఆయన మాట్లాడే తీరు మరి ఎక్కువగా గంభీరంగా ఉండేటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. నేను రాష్ట్ర కార్యదర్శిగా ఉండి పోరుబాటకు వస్తే ఈ కొండన్న ఇలాకాలో ఎట్లుంటది, ఎట్లా పోరుబాట సభ నిర్వహిస్తాడు అనుకున్నా నేను. కానీ కొండన్న కొండంత ఎత్తు మీద ఉన్నట్టే మరి ఆ పోరుబాట బహిరంగ సభను అమాలీలు, చిరుకార్మికులు, గ్రామ పంచాయతీ అందరితో కూడా పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ జరిపి కొండన్న అనిపించుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను ప్రధానంగా తెలియపరుస్తా ఉన్నాను. అంటే.